Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటల్లో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి అయితే శృతి వాళ్ళమ్మ దీపావళికి రమ్మని చెప్తుందండి. కానీ నాకు మాత్రం నా ఇద్దరి కోడలు చేత పూజ చేయించుకోవాలని ఉంది, వాళ్ళిద్దరి చేత లక్ష్మీదేవి పూజ చేయించాలని ఉంది అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి నువ్వు వన్ త్రీ వన్ టూ త్రీలు మర్చిపోయినట్టున్నావు అని అంటూ ఉంటాడు సత్యం. నీకున్నది ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కోడళ్ళ చేత నువ్వు పూజ చేయించాలి అని అంటూ ఉంటాడు సత్యం. ఈవిడి గారు పూజ చేస్తేనే లక్ష్మీదేవి వస్తుందా ఏంటి అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది మీనా గురించి ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే, మరి నువ్వు పెళ్ళైన దగ్గర నుంచి పూజ చేస్తున్నావు కదా, మరి లక్ష్మీదేవి వచ్చిందా? డబ్బున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా చూస్తావు కాబట్టి ఆ లక్ష్మీదేవి అసలు నిన్ను కరుణించలేదు, ఎక్కడ సంసారం అక్కడే ఉంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యమైతే, నువ్వాగరా, నా ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు కలిసి దీపావళి పండుగ జరుపుకోవాలి, వాళ్లతో సంతోషంగా దీపావళి జరగాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, మీకు ముగ్గురు కొడుకులే కాదు మావయ్య, ఈ ఇంటి ఆడపడుచు మౌనిక కూడా ఉంది కదా, మౌనికని కూడా పిలుద్దాము అని అంటూ ఉంటుంది మీనా. అవును కదా, మౌనికని కూడా పిలుద్దాము, నువ్వు ఫోన్ చేయి ప్రభావతి అంటూ ఉంటాడు సత్యం. తర్వాత ఇక సత్యం మాటలకి ప్రభావతి ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంటికి వచ్చే అల్లుడికి మా అమ్మ ఎన్ని కేజీలు బంగారం పెడుతుందో చూడాలి అని ప్రభావతితో అంటూ ఉంటాడు బాలు. మౌనికకి ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నానమ్మా, మీరెలా ఉన్నారు అని మౌనిక కూడా ప్రభావతిని అడుగుతుంది. మేమందరం బాగానే ఉన్నామమ్మా, ఈరోజు దీపావళి పండగ కదా, నువ్వు అల్లుడు గారు ఇంటికి రండి అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక లేదమ్మా, ఆయన బొంబాయి వెళ్తున్నారు, నన్ను కూడా బొంబాయి తీసుకువెళ్తున్నారు, ఆయన వెళ్ళకపోతే కోటి రూపాయల నష్టం వస్తుంది అని అంటూ ఉంటుంది మౌనిక. అయితే ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి అయితే కోటి రూపాయల అలా అంత లాస్ అయితే వద్దులేమ్మా, సరే సంక్రాంతి పండక్కి వద్దులే ఉంటాను అని ప్రభావతి ఫోన్ చే పెట్టేస్తుంది. అసలు నువ్వు మనిషివేనా అని అంటూ ఉంటాడు. డబ్బుకి నష్టం వస్తుందని కూతుర్ని ఇంటికి రావద్దన్నావా అని అనగానే కోటి రూపాయలంటండి, కోటి రూపాయలంటే ఎంత అనుకుంటున్నారు, వంద లక్షలు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎన్ని రోజులు కష్టపడితే మనకు అంత డబ్బు వస్తుంది అని అనగానే, అవును మరి ఈవిడి గారు లక్షలు లెక్కేసుకుంటూనే ఉంటుంది అని బాలు అయితే అంటాడు. రే నువ్వు మాట్లాడకుండా ఉండడానికి నీకు ఎన్ని లక్షలు ఇవ్వాలరా నెలకి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నాకు లక్ష రూపాయలు ఇవ్వు, మాట్లాడకుండా ఉంటాను అని అంటూ ఉంటాడు బాలు. నీకు లక్ష రూపాయలు ఇచ్చే కన్నా నేను నోరు మూసుకొని నీ వాగుడిని వింటం అలవాటు చేసుకోవడం చేయడం కరెక్టు అని ప్రభావతి అంటుంది. ఇంతలో ఇక కామాక్షి భర్త రంగారావు అయితే ఇద్దరు మనుషుల్ని తీసుకొని ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక ఆ ఇద్దరు మనుషుల్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎవరు వీళ్ళు అనుకొని అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మామ ఇలా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. మేము పనుండి వచ్చాం లేరా అని అంటూ ఉంటాడు రంగారావు. ఎలా ఉన్నావమ్మా అని ప్రభావతిని అడగడంతో నేను బాగానే ఉన్నానన్నయ్య, కూర్చోండి అని ప్రభావతి అంటుంది. కూర్చుంటే పనులు కావు, మీరు రండ్రా అంటూ వాళ్ళని పైకైతే తీసుకువెళ్తాడు సత్యం. ఇంతలో రోహిణి మనోజ్ అయితే అత్తయ్య ఎవరు వాళ్ళు పైకి వెళ్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మాకు ఇక్కడ ఏమీ తెలీదు, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా అర్థం కావడం లేదు. అందులో అయితే ఒక అంకుల్ నాకు తెలుసు అని అంటూ ఉంటుంది శృతి. అందులో ఉన్న అంకుల్ మాకు కూడా తెలుసు, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో పదండి అత్తయ్య చూద్దామని రోహిణి అనేసరికి ముందు ప్రభావతి, తర్వాత మనోజ్ రోహిణి, తర్వాత బాలు మీనా, చివరికి శృతి రవి అయితే ఒకరి వెనకాల ఒకళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళు అలా మెట్లు ఎక్కుతూ ఉంటే ఇంజిన్ ముందు వెళ్తుంది, బోగీలన్నీ కూడా వెనక నడుచుకుంటూ వెళ్తున్నాయి అని అంటూ ఉంటాడు బాలు. ఒరేయ్ నిన్నొక్కటి కొట్టానంటేనా అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు ఒకటి కొడితే ఇంజను దారి తప్పుతుంది, బోగీలు కూడా పట్టాలు తప్పుతాయి అని బాలు మాట్లాడుతూ ఉంటే మీరు కొంచెం సేపు మాట్లాడకుండా ఉంటారా అని అంటూ ఉంటుంది మీనా. తరువాత ఇక మీనా వాళ్ళందరూ కూడా పైకి వెళ్తారు. ఇంతలో ఇక కొలతలైతే కొలుస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళు. సార్ కిచెన్ ఏమన్నా కావాలా అని అడుగుతూ ఉంటే కిచెన్ అవసరం లేదు, అటాచ్డ్ బాత్రూమ్ కావాలి అని అంటూ పైన గది కట్టించడానికి కొలతలు కొలిపిస్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక అలా కొలతలు కొలిపించేటప్పుడే ప్రభావతి వాళ్ళు వస్తారు. ఇదేంటి వీళ్ళు కొలతలు కొలుస్తున్నారు, మన ఇల్లు అమ్మేస్తారా అని మనోజ్ అంటాడు. అప్పుడే ప్రభావతి, ఏంటి మన ఇల్లు అమ్మేస్తున్నారా? ఇది మా నాన్న నాకిచ్చిన ఇల్లు, నేను మాత్రం అమ్మడానికి నేను అసలు కూడా ఒప్పుకోను అని ప్రభావతి అంటుంది. అప్పుడే ఇక రవి అయితే ఇలా అంటూ ఉంటాడు, అసలు వాళ్ళు అలా కొలుస్తూ ఉంటే మీకు అర్థం కావడం లేదా, నాన్న పైన గది వేయించడానికి కొలతలు కొలిపిస్తున్నారు అని అంటూ ఉంటాడు రవి అయితే. అవును అది నిజమే, పైన గది వేయించడానికి కొలతలు కొలిపిస్తున్నాను అని అనగానే ఏంటి నాన్న ఇదంతా అని అంటూ ఉంటాడు బాలు. రే వీళ్ళు వెళ్ళిపోయాక మన ఇంట్లో ఎలాగో పంచాయతీ మొదలవుతుంది కదా, ఆ పంచాయతీలో జరిగిందంతా కూడా చెప్తాను, నేను చేయాల్సిందనుకో కూడా చెప్తాను, అప్పుడు దాకా ఓపిక పట్టండి అని సత్యం అంటాడు. సార్ ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్కి మొత్తం ఐదు లక్షల దాకా అవుతుంది అని చెప్పంగానే అందరూ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఐదు లక్షలు అవుతుందా అని సత్యం అంటూ ఆశ్చర్యపోతూ ఉంటే, అవును సార్ మెటీరియల్ అంతా కూడా ఒకటికి నాలుగింతలు పెరిగాయి, ఐదు లక్షలు లేనిదే ఇక్కడ గది అవదు అని అంటూ ఉంటారు వాళ్ళు.
చూసి వెయ్యండి, మరి తగ్గించడానికి ఏమీ లేదా, ఒక లక్ష రూపాయలైనా తగ్గించండి అని అంటూ ఉంటాడు రంగారావు. మీరు తెలిసిన వాళ్ళు అన్నారు కాబట్టి ఇంకా తగ్గించే చెప్పాం రంగారావు గారు, ఇక అంతకు మించి తగ్గించడం కుదరదు అని అంటూ ఉంటే మరి ఏం చేస్తావురా సత్యం అని అంటూ ఉంటాడు రంగారావు. ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడి డబ్బు చూసుకొని అప్పుడు వాళ్ళు నీకు చెప్తాను, నువ్వు వాళ్ళకి చెప్దువు గాని అని సత్యం అంటాడు. విన్నారు కదా, నేను మీకు టచ్లో ఉంటాను, వీలు చూసుకొని అప్పుడు పని మొదలు పెడదాము, ఇక మనం వెళ్దామని రంగారావు అయితే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటండి మీరు ఐదు లక్షలు పెట్టి ఇక్కడ గది వేయించడం అంత అవసరమా అని మొదలు పెడుతుంది. కిందకెళ్ళి మాట్లాడుకుందామా లేకపోతే ఇక్కడే పంచాయతీ పెట్టుకుందామా అని అంటూ ఉంటాడు సత్యం. ఇక అందరూ కూడా కిందకైతే వస్తారు. కిందకి వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటండి మీరు గదికి ఐదు లక్షలు పెట్టి ఇప్పుడు గది కట్టివ్వడం అవసరమా అని అడుగుతూ ఉంటే అవసరమా అని అలా మాట్లాడతావేంటి, ఇప్పుడు పాపం మీనా బాలు అడ్జస్ట్ అయిపోయి హాల్లో పడుకుంటున్నారు, జీవితాంతం వాళ్ళని అలాగే ఉండమంటావా అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అసలు ఏంటండి మీరు, అయినా వాడికి పైన ఐదు లక్షలు పెట్టే రూమ్ ఎందుకు? అవును నాన్న, ఐదు లక్షలంటే మామూలు ఖర్చు కాదు అని అంటూ ఉంటాడు మనోజ్. ఖర్చు గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అన్నయ్య? ఏనాడైనా జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా నువ్వు ఇంటికి ఖర్చు చేసావా తీసి? ఖర్చు గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? అయినా నాన్న బాలు అన్నయ్యకి వదినికి గది కట్టిస్తానని చెప్తుంటే నీకెందుకు అంత నొప్పి అని రవి అయితే అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఇదంతా? అయినా పైన వాడికి గుడిసెలో ఉండడం అలవాటే కదా, ఒక గుడిసె కట్టివ్వండి సరిపోతుంది. ఈ పనికి మాలిన వాళ్ళకి ఇప్పుడు గది అవసరం అంటారా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక అదేంటంటే అలా మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళకి గుడిసె కట్టేయడం ఏంటి, మీరెందుకు ఇలాగా మీ కడుపున పుట్టిన కొడుకుల్ని అలా వేరుగా చూస్తున్నారు అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే ఆగమ్మా, నేను ఖచ్చితంగా గుడిసె కట్టిస్తాను, పైన గుడిసె వేస్తాను అని అంటూ ఉంటాడు సత్యం. కానీ అది వాళ్ళు ఉండడానికి కాదు, ముగ్గురు కొడుకులకి మూడు గదులు ఇచ్చేసి నేను ఈ ప్రభావతిని తీసుకొని ఆ గుడిసెలోనే ఉంటాను అని అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం అన్న మాటలకి అప్పుడే ఇక ప్రభావతి అయితే ఏంటండి మీరు అసలు ఎందుకు వీళ్ళ గురించి అంతలా ఆలోచిస్తున్నారు, వాళ్ళకి లేని బాధ మీకెందుకు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. వాళ్ళకి లేని బాధ అంటావేంటి, అయినా వాళ్ళు నా గురించి వాళ్ళ బాధని దిగమింగుకొని నా గురించి వాళ్ళు బాధపడుతున్నారు, ఇక ఎన్ని రోజులని అలా బాధపడతారు? అందుకని నేను ఇంటి మీద లోను తీసుకొని వాళ్ళకి గది కట్టిద్దామని నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే ఆల్రెడీ వాడి కోసం ఇల్లు తాకట్టు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు ఇంటికి లోను తీసుకుంటానంటున్నారా, మీకేం హక్కు ఉందని అడుగుతుంది ప్రభావతి. అంటే మీ నాన్న ఇచ్చిందే నువ్వు చూసుకుంటున్నావా? మా నాన్న ఇంటి గురించి ఏం చేయలేదా? మా నాన్న ఇంటి గురించి ఆలోచించకూడదా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే గది మీకు కదా కట్టిస్తుంది, ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టినా పర్వాలేదని మీరు అనుకుంటున్నారు, అయినా గుడిసెలో నుంచి వచ్చిన వాళ్ళకి గుడిసే కరెక్టు, గదెందుకు అని అంటూ ఉంటుంది మీనాని చూసి ప్రభావతి. మీరు ఎవరిని ఉద్దేశించి అంటున్నారు? గుడిసెలో నుంచి ఎవరొచ్చారంటున్నారు? నేను గుడిసెలో నుంచి వచ్చాననా మీరు అలా మాట్లాడుతున్నారు? అసలు మా ఇంటికి ఎప్పుడైనా వచ్చి చూసారా? మా ఇల్లు ఎలా ఉంటుందో చూసారా? మేం పడుకునేది చిన్న గది అయినా సరే మా అమ్మ మీకులాగా కడుపున పుట్టిన వాళ్ళని కూతుర్ని ఒకలాగా కొడుకుని ఒకలాగా చూడదు, అందరినీ సమానంగా చూస్తుంది, ఉన్న దాంట్లోనే అందరికీ సమానంగా పెడుతుంది. ప్రతిసారి నా పుట్టింటి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ప్రతి విషయంలో కూడా నా పుట్టింటిని ఎందుకు తీసుకొస్తున్నారు అని అడుగుతూ మీనా అయితే ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే షాక్ అయిపోయి మీనా మాటలకి చూస్తూ ఉండిపోతుంది. ఇంకోసారి నా పుట్టింటి గురించి కానీ నా భర్త గురించి ఇలాగా చులకన చేసి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పటి వరకు మాటలు పడింది చాలు, ప్రతి విషయంలో నా పుట్టింటిని మీరు తీసుకొస్తే మాత్రం ఊరుకోను అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఏంటే వీడికి మనోజ్కి కూడా తేడా ఉంది, అయినా డ్రైవర్ ఎక్కడా? డిగ్రీల మీద డిగ్రీలు చదివినా నా కొడుకు ఎక్కడా? నువ్వు నా కొడుకుతో సమానంగా నీ భర్తని చూస్తున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీకులాగా నాకు తేడా ఏమీ కనిపించలేదు, అందరూ కూడా డబ్బు సంచిలో నుంచి రారు, గర్భసంచిలో నుంచే వస్తారు అని అంటూ ఉంటుంది మీనా. మీనా అన్న మాటలకి క్లాప్స్ కొడతారు శృతి రవి అయితే. ఏంటే నీ మొగుడు డ్రైవర్, మనోజ్ చదువుకున్నవాడు అని అంటూ ఉంటే ఏంటి డ్రైవర్ డ్రైవర్ అని అంత చులకన చేసి మాట్లాడుతున్నారు? మీరు కూడా డ్రైవర్ భార్యే కదా, ఇన్ని రోజులు ఆ డ్రైవర్ తీసుకొస్తేనే కదా మీరు కూడా సంసారాన్ని నడిపింది, డ్రైవర్ అంటే మీకు అంత చులకనగా ఉన్నాడా అని అంటూ నిలదీస్తూ ఉంటుంది మీనా. నా భర్త డ్రైవర్ కింద వెళ్ళి ఇప్పటి వరకు ఈ ఇంటిని పోషించారు, మీ పనికి మాలిన కొడుకు ఇప్పుడు వరకు నా భర్త తీసుకొస్తేనే తిన్నారు అంటూ మీనా అయితే ఇక చెలరేగిపోతుంది. ఇక మీనా మాటలకి ప్రభావతి ఏమీ మాట్లాడలేకపోతుంది. మీరు ఎప్పటిలాగే ప్రతిసారి నా భర్తని హేళన చేసి మాట్లాడాలనుకుంటే మాత్రం అస్సలు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ వార్నింగ్ ఇస్తుంది. మాకు ఏ గది అవసరం లేదు, ఇప్పటి వరకు ఎలా ఉన్నామో అలాగే అడ్జస్ట్ అయి పడుకుంటాము అని మీనా వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక అంటూ ఉంటాడు బాలు అయితే, నాన్న ఈ ఇంటి లోను ఏమీ అవసరం లేదు, మేము ఇప్పటి వరకు ఎలా పడుకున్నామో అలాగే ఏదో పక్క ఉంటాము, మాకు గది అవసరం లేదని బాలు కూడా చెప్పేసి వెళ్ళిపోతాడు. చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందో అది అని అంటూ ఉంటుంది ప్రభావతి. పొగరుగా మాట్లాడింది నువ్వు, తేడాగా చూస్తుంది నువ్వు, తప్పంతా నీ మీద పెట్టుకొని ఎదుటి వాళ్ళ మీద ఎందుకు పడేడుస్తున్నావు? ఇన్ని రోజులకి మీనా గొంతు విప్పి సమాధానం చెప్తుంది, అది నాకు చాలా ఆనందంగా ఉంది అని సత్యం అయితే అంటూ ఉంటాడు. తర్వాత ఇక దీపావళి పండక్కి మీనా ముగ్గు వేస్తూ ఉంటే బయట తోరణాలు కడుతూ ఉంటారు రవి అలాగే మనోజ్. రవికి దగ్గరుండి మనోజ్ అయితే ఇలా కట్టు అలా కట్టు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ చేతికి ఇచ్చి నువ్వే కట్టుకోరా, దగ్గరుండి నువ్వే కట్టుకో, ఇక్కడ పూలు సరిపోవు, నువ్వు చెప్పిన డిజైను నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని అంటూ మనోజ్కి చెప్తాడు. ఖాళీగా నుంచొని పనులు చెప్పడం నీకు బాగా అలవాటయ్యింది అని అనగానే ఇంతలో ఇక ప్రభావతి మీనా ముగ్గు వేస్తుంటే వచ్చి, ఆల్రెడీ నీ మొగుణ్ణి ముగ్గులోకి దింపావు కదా, ఇక్కడ ముగ్గు వేసింది చాలు, లోపల ఎవరు చేస్తారు పిండి వంటలన్నీ అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎవరు చేస్తారు? మీరే చేస్తారు, మరి మీరేం చేస్తారు అని మీనా సమాధానం చెప్తుంది. అదేంటే నువ్వే కదా అన్నీ వండేది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మరి నేనే కదా వండేది, మరి ఎవరు చేస్తారని ఎందుకంటున్నారు అని మీనా అడుగుతూ ఉంటుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి, నన్ను చేసుకోమని అంటున్నావా అని అనగానే, మరి మీరు కూడా ఖాళీగానే ఉన్నారు కదా, మీరే చేసుకోండి, నేను ముగ్గు వేసుకుంటాను అని సమాధానం చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా వీడేమో బాలులా మాట్లాడుతున్నాడు, బాలులాగా బాలుగాడి పెళ్ళం కూడా అలాగే మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మేము అలాగే మాట్లాడతాము, పార్కులో గట్టా వెళ్ళి తిని కూర్చోలేం కదా నీకులాగా అని రవి అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక రవి అన్న మాటకి మనోజ్ అయితే చూడమ్మ వీళ్ళేం మాట్లాడుతున్నారు అని అనగానే, రే వదిలేసేయ్, ఇప్పుడు పండగ కదా, ఇప్పుడు ఏమన్నా అంటే ఇది పనులన్నీ మానేసుకుని నాణ్యత మీద రుద్దుతుంది, అందుకని రేపు చెప్తాను దీని సంగతి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి అన్న తర్వాత మనోజ్ లోపలికైతే వెళ్తాడు. అవును, బాలు అన్నయ్య కనిపించడం లేదేంటోదినా అని అడుగుతూ ఉంటే టపాసులు తేవడానికి వెళ్ళినట్టున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అంటే బాలు అన్నీ కూడా క్రాకర్స్ కూడా తీసుకొస్తాడా, నాకైతే చాలా ఇష్టం అని అనగానే వాడేదో పెద్ద ఘనకార్యం చేసుకోరాడానికి వెళ్ళినట్టు చెప్తున్నావేంటి అని ప్రభావతి అంటుంది. మీ అబ్బాయి అది కూడా చెయ్యలేదు కదా అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ఇక పెద్ద బాక్స్ తీసుకొని బాలు అయితే క్రాకర్స్ తీసుకొని వస్తాడు. ఏంటండి అంత పెద్ద బాక్స్ తెచ్చారు, అవన్నీ టపాసులేనా అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అవును మీనా, అన్నీ టపాసులే తీసుకువచ్చాను. మరి సాయంత్రం మీరేమో దీపాలు వెలిగించుకుంటారు, మేమేమో ఈ టపాసులు కాలుస్తాము అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే రే ఎందుకురా ఇదంతా అని మనోజ్ అంటూ ఉంటాడు. రే నీకోసం కూడా తీసుకొచ్చాను లేరా పాంబిళ్ళలు, అలాగే కాకర పువ్వొత్తులు, నీకు బాంబులంటే భయం కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని నిజంగానే మనోజ్కి బాంబులంటే భయమా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. సాయంత్రం నువ్వే చూద్దువు గాని కదా, ఇక్కడ బాంబు వెలిగించి అంత దూరం పరిగెత్తుతాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే సాయంత్రం నీ చేత నేను బాంబులు కాల్పిస్తానురా, నీకు కూడా ధైర్యం ఉందని నేను నిరూపిస్తాను అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో సత్యం అందరికీ కూడా బట్టలు తీసుకొస్తాడు. ఏంటి అందరికీ మీరు బట్టలు తీసుకొచ్చారా అని ప్రభావతి అంటూ ఉంటుంది. అవును ప్రభా, అందరికీ తీసుకువచ్చాను అని బాలుకి అందరికీ తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు సత్యం. మరి నాకు పట్టు చీర తీసుకొచ్చారా అని అనగానే ఆ పట్టు చీర తీసుకొచ్చాను, నీకు పట్టు చీర అంటే ఇష్టం కదా, అడిగావు కదా, అందుకని మిషన్ దగ్గర ఇచ్చాను అని అంటూ ఉంటాడు సత్యం. ఇదిగోనమ్మా మీ ముగ్గురికి కూడా తీసుకువచ్చానని ముగ్గురికి ఇస్తాడు. తర్వాత ముగ్గురు కూడా అవి ఓపెన్ చేసి చూడంగానే ముగ్గురికి ఒకే కలర్స్ తీసుకొచ్చారా అంకుల్ అని శృతి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ముగ్గురికి ఒక కలర్ తీసుకువచ్చాను, అలాగే ముగ్గురికి కూడా ఒకే రేటు పెట్టి తీసుకొచ్చారు అత్తయ్య అని రోహిణి ప్రభావతిని కదిలిస్తుంది. అదేంటండి, అదేమన్నా ఇంత ఖరీదు కట్టుకోవడానికి కోటీశ్వర్ల ఇంటి నుంచి ఏమన్నా వచ్చిందా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే సత్యం ఆ మాట విని, రే ఒక ఉల్లిపాయ బాంబు తీసుకువచ్చి మీ అమ్మ నోట్లో పెట్టరా, ఒత్తు వెలిగించి మీ అమ్మ నోరుని పేల్చేస్తాను అని అంటూ ఉంటాడు సత్యం. ఇప్పుడే తీసుకొస్తాను నాన్న అని బాలు అనంగానే అప్పుడే వద్దులేండి, ఏంటంటే ప్రతి విషయంలోనూ ఎందుకు మీనాని అంత చిన్న చూపు చూస్తారు అని సత్ అడుగుతూ ఉంటుంది శృతి. మీరు ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్ ఎప్పుడు పోగొట్టుకుంటారు అని అనగానే అప్పుడే ఇంకా నాకు ఈయన తీసుకొచ్చిన చీరలే చాలా బాగుంటాయి మావయ్య, దాంట్లో ఏదైనా మంచి చీర కట్టుకుంటాను, పువ్వులు అమ్ముకునేదానికి ఇంత ఖరీదైన చీర ఎందుకు అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఒక్కసారి ఏంటమ్మా నువ్వు ఆ దాని మాటలు పట్టించుకుంటున్నావేంటి అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి నా వల్ల నువ్వు చీర కట్టుకోవడం లేదా అని ప్రభావతి అంటే, మరి నువ్వన్న మాటకే వదిన చీర కట్టుకోవడం లేదు అని అంటూ ఉంటాడు రవి. నువ్వు ప్రభావతి మాటలేమి పట్టించుకోకమ్మా, వెళ్ళి కట్టుకుని రండి ముగ్గురు కూడా అని అంటూ ఉంటాడు సత్యం. అలాగే ముగ్గురు కొడుకులకు కూడా తను బట్టలు ఇస్తాడు. అలా ఇచ్చిన తరువాత ఇక కోడలు ముగ్గురు కూడా చీరలు కట్టుకొని మహాలక్ష్మిలా కిందికి దిగి వస్తూ ఉంటే వాళ్ళని చూసి సత్యం అయితే మురిసిపోతూ ఉంటాడు. మా ముగ్గురు కోడళ్ళు కూడా లక్ష్మీ పార్వతి సరస్వతుల్లాగా ఎంత ముద్దొస్తున్నారో అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక అందరినీ చూసి ఎంతో హ్యాపీగా పండగైతే జరుపుకుంటూ ఉంటారు. ఈలోగా అప్పుడే ఇంకా రోహిణికి దినేష్ అయితే కాల్ చేస్తాడు. రోహిణికి దినేష్ కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు, నన్ను రౌడీల చేత కొట్టిస్తావు కదా, అందుకని నీకు నేను లక్ష రూపాయలు పెనాల్టీ వేస్తున్నాను, లక్ష రూపాయలు నాకు ఇప్పటికిప్పుడే కావాలి అని అంటూ ఉంటాడు దినేష్ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే విద్యా దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక వెళ్ళిన తర్వాత వాడు అడిగిన లక్ష రూపాయలు ఇవ్వకపోతే ఖచ్చితంగా వాడు నిజాన్ని బయట పెట్టేలాగున్నాడే అని అంటూ ఉంటుంది విద్యతో. ఇంతలో రౌడీ అయితే రోహిణి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వచ్చిందన్నా అని అనగానే దాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకురండ్రా అని అంటూ ఉంటాడు దినేష్. రేయ్, రెడ్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి ఆ ఇంట్లో నుంచి వస్తుంది, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి మీరు తీసుకురండి అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక మీనా ఆ ఇంట్లో నుంచి రెడ్ కలర్ శారీ కట్టుకొని బయటికి వస్తుంది. అలా రెడ్ కలర్ శారీ కట్టుకొని బయటికి వచ్చిన మీనాని బాలు ఫోన్ చేస్తుండగానే కిడ్నాప్ అయితే చేస్తారు. నన్ను వదలండి, ఎవరు మీరు అని అంటూ మీనా అయితే గట్టిగా అరవడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఏమైంది మీనా, ఏమైంది అని కంగారు పడుతూ ఉంటాడు. ఇక మీనాని రౌడీలు కిడ్నాప్ చేసి కార్లో అయితే తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, మరి మీనాని బాలు కాపాడే క్రమంలో రోహిణి బండారం బయటపడబోతుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.